హలో అందరికీ, welcome to my YouTube channel. ఏ మంత్రం వేశావే ముందు పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. పొద్దున అభి లేచేసరికి రిషి బెడ్ మీద లేదు. మొదటి రోజు ఆఫీస్కి వెళ్ళాలి, కాస్తంత త్వరగా వెళ్దామని లేచి గదంతా రిషి కోసం చూస్తూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన రిషి కనిపించలేదు. నా పెళ్ళానికి మొగుడంటే పట్టింపే లేదు అని తనలో తానే అనుకుంటూ నవ్వుకొని ఇన్షర్ట్ చేసుకొని రెడీ అయ్యి కిందికి వచ్చాడు. వంటగదిలో హడావిడిగా వంట చేస్తోంది నీరజ. అభి తొంగి చూసి లోపలికి వచ్చాడు రిషి కోసం చూస్తూనే. అభి వచ్చిన అలికిడికి తనని చూసి ఒక ఫైవ్ మినిట్స్ నాన్న అయిపో వచ్చింది అంది మరింత స్పీడ్ పెంచుతూ. అక్కడ కూడా లేదు రిషి. హామా అంటూనే రిషి ఇక్కడికి రాలేదా అన్నాడు అభి. లేదురా, నాకు కనిపించలేదు, దీక్ష గదిలో ఉందేమో అంది నీరజ. హా అంటూ బయటికి వచ్చేసరికి దీక్ష రెడీ అయ్యి కిందికి దిగుతుంది. అమ్మ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందా, కాలేజ్కి వెళ్ళాలి అని హడావిడి పడిపోతూ. అబ్బా ఐదు నిమిషాలు వెయిట్ చేయలేరా పిల్లలు విసుక్కుంటూ అంది నీరజ. అభి దీక్షకి ఎదురొచ్చి రిషి అన్నయ్య వదినెక్కడా, నిన్న రాత్రి నానమ్మ చెప్పింది అత్త మళ్ళీ ఏదో చేసిందంట కదా, దాని గురించి వదినతో మాట్లాడదాం అనుకున్నా కానీ కుదరనే లేదు అంది తనే రిషి గురించి అడుగుతూ. రిషి తనతో పాటు లేదని తన మాటల్లోనే అర్థమైంది అభికి. నీరజ అన్నీ రెడీ చేసేసి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేస్తూ ఇద్దరిని పిలిచింది. ఇంట్లోనే ఎక్కడో ఉంటుందనుకుని వచ్చి కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు అభి. నీరజ పిలవగానే ఇంట్లో అందరూ కూడా వచ్చేశారు, చోటుతో సహా, ఒక్క రిషి తప్ప. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు అడుగుతున్నాడు అభి రిషి గురించి. రిషి ఎక్కడా లేదు. ఎంతసేపు అయినా రిషి రావట్లేదు అసలు. అభి తింటున్నాడే కానీ ఆలోచన రిషి దగ్గరే ఉంది. ఎక్కడికి వెళ్ళింది, పొద్దుటి నుంచి కనిపించట్లేదు, ఒక్కసారి చూద్దామంటే అనుకుని తింటున్నాడు. అప్పుడే నీరజ గుర్తు చేసింది రిషి గురించి. అందరూ వచ్చేశారు, రిషి ఎక్కడా అని అడగడమే ఆలస్యం. హా అమ్మ, పొద్దుటి నుంచి అస్సలు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది, కింద ఉందనుకుంటే కింద లేదు, పైన లేదు, ఒక్క మాట కూడా చెప్పకుండా పొద్దు పొద్దున్నే ఇంకెక్కడికి వెళ్ళింది మరి చిరుకోపంగా అభి అరుస్తుంటే అందరూ నవ్వుతున్నారు అభి కోపం చూసి. నీరజ నవ్వుతూ పైన సరిగ్గా చూసావా అని అడిగింది. హా అమ్మ, సరిగ్గానే చూశాను. అయ్యో బాల్కనీలో చూడ్డం మర్చిపోయా అని తింటున్న ప్లేట్ అలాగే వదిలేసి గబగబా లేచి పైకి పరిగెత్తాడు అభి.
అయ్యో తిన్నాక వెళ్ళరా అంటున్నా వినకుండా అప్పటికే వెళ్ళిపోయాడు. ఆరు అడుగుల్లో బాల్కనీలోకి చేరుకొని అక్కడంతా చూశాడు. ఓ మూలన మోకాళ్ళ మీద చేతులు పెట్టుకొని ఎటో చూస్తూ కూర్చుంది రిషి. తనని అలా చూడగానే ఒక్కసారిగా ఏమీ అర్థం కాలేదు అభికి. ఎప్పుడూ చలాకీగా ఉండే రిషి ఏనా ఇలా కూర్చుంది అనుకుంటూ పరుగున వచ్చి రిషిని కదిపాడు. అభి స్పర్శకి అదిరిపడి తిరిగి చూసింది తన వైపు. తను ఏం మాట్లాడకముందే కంగారు కంగారుగా అభిని చూస్తూ, అభి నువ్వు లేచేసావా? అప్పుడే లేచావా? హో ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేను నేను మర్చిపోయా, నువ్వు ఫ్రెష్ అయిపోయావా? అప్పుడే తినేసావా అంటూ తన చెయ్యి చూసి తింటున్నావా ఇప్పుడే అని ఏదేదో మాట్లాడుతుంటే తన గొంతులో వణుకు, మాటల్లో తడబాటు స్పష్టంగా వినిపిస్తోంది అభికి. ఉన్నట్టుండి రిషి అలా ప్రవర్తిస్తుంటే ఏమైందో అర్థం కాక కంగారుగా తన కేసి చూస్తూ రిషి మొహం తన చేతుల్లోకి తీసుకుని రిషి అన్నాడు ఆందోళనగా. రిషి కళ్ళల్లో చెప్పలేనంత బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఏం మాట్లాడాలో తెలియలేదు అభికి. అభి కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమకి కరిగిపోయి తన బాధ బయటికి వచ్చేస్తుంటే ఏడుస్తోంది రిషి. తన కళ్ళల్లో నీళ్లు చూడగానే చెప్పలేనంత బాధేసింది అభికి. కన్నీళ్లు తుడుస్తుంటే అప్పటికే నీరజ వచ్చింది పైకి రిషిని పిలుస్తూ. వెంటనే అభి చేతులు విడిపించుకొని తన కన్నీళ్లు తుడిచేసుకుంది. అభి ఏదో అడగబోతుంటే, అమ్మయ్య ఇక్కడే ఉన్నారా ఇద్దరు, అమ్మ రిషిత మీ ఆయన ఓ తెగ కంగారు పడిపోతున్నాడు నువ్వు కనిపించక, రా అమ్మ వాడు తింటున్న వాడు మధ్యలో లేచొచ్చాడు అంది ఇద్దరికి ఎదురుగా వచ్చి నిలబడి. హా అత్తయ్య అని నవ్వుతూ లేచి పదండి వెళ్దాం అంది అభిని చూస్తూ. అప్పుడే ఏడ్చేసి అప్పుడే నవ్వుతున్న రిషి ప్రవర్తన అంతు చిక్కలేదు తనకి. నిన్న సరళ చేసిన పని తలుచుకుంటూ ఏడుస్తుందేమో అనుకుని అలాగే సైలెంట్గా రిషి వెనక నడుస్తూ కిందికి వచ్చేశాడు. అందరితో నవ్వుతూనే మాట్లాడింది రిషి. అందరి దగ్గర తన బాధని హైడ్ చేయాలని చూస్తుందని క్లియర్గా అర్థమైంది అభికి. అప్పటికి టైం అవ్వడంతో తినేసి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చాక అడుగుదామనుకున్నాడు. దీక్షని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. వర్క్ అంతా త్వరగా పూర్తి చేసుకుని ఈవినింగ్ త్వరగా ఇంటికి వచ్చేశాడు అభి. రాగానే ముందు రిషి కోసం చూస్తూనే వచ్చాడు. రిషి చోటు దీక్షలతో మాట్లాడుతుంటే అభి వచ్చి రిషి అంటూ పిలిచాడు. తను చూడగానే ఒకసారి పైకి రా, చిన్న పనుంది అన్నాడు. తన మొహంలో బాధ వల్ల బయటికి సీరియస్గా కనిపిస్తుంటే ఏమైందో అని లేవబోయింది రిషి. అన్నయ్య వదిన్ని కాసేపన్నా మాకు వదలవారా, ఇప్పుడే కూర్చున్నాం ఇలా మాట్లాడుకుందామని, నువ్వు పిలిస్తే ఇంకా వదిన వెళ్ళిపోతుంది, నేనెప్పుడు మాట్లాడాలి తనతో అంటూ ఏడుపు మొహంతో దీక్ష అంటుంటే పక్కనున్న చోటు ఇప్పటిదాకా అక్కని వదిలేసే ఉన్నాడు కదా బావ కూడా, ఇప్పుడు కూడా ఇవ్వకపోతే ఎలా అన్నాడు.
హా నేనివ్వను అంటూ రిషిని చుట్టుకొని గట్టిగా పట్టుకుంది దీక్ష. రిషి నవ్వుతుంటే అభి అసహనంగా చూస్తూ, అది కాదురా తనతో కొంచెం మాట్లాడాలి అంటుంటే, హా నేను కూడా మాట్లాడాలి మా వదినతో, రాత్రంతా నీ దగ్గరే ఉంటుంది కదా, అప్పుడు ఏమైనా మాట్లాడుకో అంది రిషిని వదలకుండా. రిషి నవ్వలేక నవ్వుతుంటే అభికి అర్థం కావట్లేదు ఏం చేయాలో. అభి మొహంలో టెన్షన్ చూస్తూ ఏదైనా అర్జెంటా బావా అన్నాడు చోటు. అలా ఏం లేదు, నేను తర్వాత మాట్లాడతాలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డిన్నర్ టైం అయ్యాక నీరజ పిలుస్తుంటే దీక్ష వచ్చి కూర్చుంది. రిషి కోసమే చూస్తున్న అభి దీక్ష రాగానే రిషి ఎక్కడా అన్నాడు. అదేంటన్నయ్యా నువ్వు పిలిచావని అప్పుడే గదిలోకి వెళ్ళిపోయింది కదా అంది దీక్ష. అభి రిషి గురించి ఆలోచిస్తూ గదిలోనే ఉన్నాడు ఇంతసేపు, అసలు రిషి రానే లేదు. రిషి తన కోసం వచ్చిందని దీక్ష చెప్పగానే షాక్ అయిపోయాడు. మార్నింగ్ నుంచి రిషి బిహేవియర్లో వచ్చిన చేంజ్కి భయంగా అనిపించి వెంటనే పైకి పరిగెత్తాడు. దీక్ష అభిని చూస్తూ ఏమైంది ఇద్దరికి, ఉదయం కూడా ఇలాగే చేశాడు అన్నయ్య, వదినకేమైంది అనుకుంది మనసులోనే. అభి పరుగున గదిలోకి వచ్చి అంతా చూశాడు. రిషి బెడ్ మీద పడుకొని ఉంది. Thank God Rishi ఇక్కడే ఉన్నావా, నేను వెళ్ళేటప్పుడు లేవుగా, ఎప్పుడొచ్చావు అంటూ దగ్గరికి వచ్చాడు. రిషి నుండి ఉలుకు పలుకు లేదు. రిషి పడుకున్నావా అంటూ బెడ్ మీద కూర్చొని తనని తట్టాడు. తను కదల్లేదు. ఇంకా ఉంది గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.